అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం ఒకటో తారీఖున మండవ శ్రీనివాసరావు అనే ఆర్పిఎఫ్లో పనిచేస్తున్న హెడ్ కానిస్టేబుల్ ప్రమాదవశాత్తు మర్రిపాలెం దగ్గర చనిపోయాడండి రైల్వే ట్రాక్ మీద. దానికి సంబంధించి అతనికి డెత్ సర్టిఫికేట్ కోసం వాళ్ళ భార్య పిల్లలు అప్లికేషన్ పెట్టడం జరిగింది జోన్ ఫైవ్ జీవీఎంసీ ఆఫీస్లో. దాని మీద ఆయన పలు పలుమార్లు ఆఫీస్కు వచ్చి అక్కడ పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ డాటా ఎంట్రీ ఆపరేటర్ చంద్రశేఖర్ని, తర్వాత అక్కడ సూపర్వైజర్గా పబ్లిక్ హెల్త్లో పనిచేసిన వెంకటరమణ్ని కలిసి అడగడం జరిగింది. దాని మీద వాళ్ళు మొదట యాభై వేల రూపాయలు లంచంగా డిమాండ్ చేశారు. ఆయన ఇచ్చుకోలేనని చెప్పేసి బతిమాలితే మొత్తం మీద ఇరవై వేల రూపాయలు లంచంగా ఇస్తే కానీ పనిచేయమని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. దాని మీద ఆయన శనివారం నాడు మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేశారు. దాని మీద మా ఏసీబీ డీజీ శ్రీ అతుల్ సింగ్ గారి ద్వారా పర్మిషన్ తీసుకొని మేము ఈరోజు సాయంత్రం నాలుగున్నర గంటలకు ఈ ఇరవై వేల రూపాయలు కూడా ఈ వెంకటరమణ, చంద్రశేఖర్ వీళ్ళు తీసుకుంటుండగా పట్టుకొని ట్రాప్ చేయడం జరిగిందండి. అలాగే వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ కూడా చేస్తాము, రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
ఇంకెవరన్నా ఉన్నారా సార్ ఈయన ఒక్కరి మీద?
ఇప్పటి వరకు వీళ్ళిద్దరేనండి.
సార్ ఎక్కడైనా దొరికినాయా సార్?
ఏమండి, ఇరవై వేల రూపాయలు కూడా అది రికవరీ చేయడం జరిగింది.
ఇంకా ఏమైనా దొరికినాయా ఏంటి?
కనెక్టెడ్ ఫైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది.
సార్, మీకు ఫిర్యాదు ఎవరు చేశారు సార్?
మాకు వాళ్ళ ఈ చనిపోయిన ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అబ్బాయి భానుప్రకాష్ అని అతను కంప్లైంట్ ఇచ్చాడు.